బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఆయన పూనుకొని ప్రార్థన చేయడానికి అరణ్యంలో కూర్చుంటే తన మనసులో, దేవా, మంటి పురుగులమైన మమ్మల్ని ఎంత గొప్పగా ఎంచుకున్నావయ్యా, నువ్వు ఎంతగా మానవుల్ని ప్రేమిస్తున్నావు, మానవుణ్ణి ఎంత గొప్పగా నీ మనసులో ఉంచుకొని నీ స్వరూపాన్ని మానవునికిచ్చి ఇంత గొప్ప స్థానంలో ఉంచావు కదయ్యా అని దేవుణ్ణి ఆయన కీర్తిస్తూ ఉన్నాడు. ఇలాగ తన హృదయంలో అనుకుంటూ ఉంటే సడన్గా ఒక జంతువు వచ్చి ఆయన ఎదురుగా నిలబడిందంట. ఏంటి, మానవులే గొప్ప, మానవులే గొప్ప అనుకుంటూ ఉన్నావా? మానవుడు ఏం గొప్ప కాదు, ఎంత ఉన్నాడో 5 అడుగులు ఉంటాడు, మహా అంటే 6 అడుగులు ఉంటాడు, మానవుడు ఎందుకు గొప్ప ఉంటాడు, నేను ఎంతనైనా తెలుసా అని ఒక ఏనుగు వచ్చి ఆయన ఎదురుగా నిలబడిందంట. నిలబడి, నేను ఎంతలా ఉన్నాను, నా వెయిట్ ఏంటి, నాకు అసలు నా పరిస్థితి ఏంటి అని ఆయనతో వాదమాడుతూ ఉందంట. అప్పుడు ఆయన అన్నా అంట, సరే నువ్వు ఎంత వెయిట్ ఉన్నా ఏమున్నా కూడా మానవుడు మానవుడే, ఏనుగు ఏనుగే కదా అని ఆయన అన్నా అంట. కాబట్టి మానవుడు ఎంతైనా దేవుని స్వరూపమందు చేయబడినాడు కాబట్టి మానవుడే గొప్ప అని చెప్పాడంట. అప్పుడు ఈయన ఇలాగ మాట్లాడుతూ ఉంటేనే వెంటనే అక్కడి నుండి ఒక సింహం వచ్చి, ఏంటి గొప్పల గురించి మాట్లాడుతున్నారు? అరణ్యములో రారాజును నేనే, అరణ్యములో ఉన్నటువంటి రారాజును నేనే, నేనే రారాజును, కానీ ఏ మానవుడు కూడా గొప్పవాడు కాదు, కాబట్టి నేనే గొప్ప అని సింహం ఆయనతో మాట్లాడుతూ ఉందంట. అవన్నీ కూడా ఆయన ఆలకిస్తూ ఉన్నాంట. అంతలోపు జిరాఫీ ఆయన దగ్గరకు వచ్చి, ఎవరు గొప్ప కాదు, 5 అడుగులు ఉన్నటువంటి మానవుడే గొప్పవాడు అనుకుంటే, ఇంతలా ఉన్నటువంటి సింహము ఏనుగు గొప్ప అనుకుంటే నేనెంత, 12 అడుగులు ఉన్నాను, నేనే గొప్ప అని మాట్లాడుతూ ఉందంట. ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే అన్నిటినీ ఈయన ఆలకిస్తూ ఉన్నాంట. సరే, ఎన్నున్నా సరే మానవుని వలె దైవ జ్ఞానం కలిగి మీరు ఉండగలరా? మీ వల్ల అవుతుందా? కాదు కదా అని ఆయన వాటికి కొంచెం వివరణ ఇస్తూ ఉన్నాంట. అప్పుడు మీరు ఏదైనా పొరపాటు చేస్తుంటారు, పొరపాటు చేసినా కూడా ఆ పొరపాటులోనే మీరు ముందుకు పోతూ ఉంటారు, మీకెవరు బుద్ధి చెప్పరు. ఏనుగు ఇలాగ చేయొద్దు, జిరాఫీ ఇలాగ చేయొద్దు, సింహము నువ్వు ఇలాగ చేయొద్దు అని ఎవరు మీకు బుద్ధి చెప్పరు. మాకైతే దేవుని యొక్క వాక్యం మాకు నిత్యం బుద్ధి చెప్తా ఉంటుంది. కాబట్టి మమ్మల్ని మేము నిత్యము కడుక్కొని పరిశుద్ధపరచుకుంటూ ఉంటాం. అందుకే బుద్ధి జ్ఞానము కలిగినటువంటి మానవులుగా మేము జీవిస్తూ ఉన్నాం, మానవత్వం కలిగిన వారంగా జీవిస్తూ ఉన్నాం అని చెప్తూ ఉన్నాయంట. అప్పుడు ఆ జంతువులు అంటూ ఉన్నాయంట, ఓహో మీకు మానవత్వం ఉందా? అయితే మానవత్వం లేని వారు చాలామంది ఉన్నారు, వారి సంగతి ఏంటి అని అడుగుతున్నారు. ఏంటి మానవత్వం లేకపోవడం అంటే ఏంటి అని అంటే, తప్పని తెలిసినా కూడా మానవులు దిద్దుకోరు, దాని సంగతి ఏంటి చెప్పండి అన్నాయంట. అవి తప్పని తెలిసిన తర్వాత దిద్దుకోరు. అలాంటప్పుడు మానవులు ఏమనాలని వారు అడుగుతూ ఉన్నారు. అప్పుడు ఆయన అన్నాయంట, తప్పని దిద్దుకున్నవాడే మానవుడు, దిద్దుకొనని వారందరినీ మీ లిస్టులోకే పంపిస్తున్నాను అన్నాయంట. దిద్దుకొనని వారందరూ ఎవరు చెప్పండి? దిద్దుకొనని వారు మృగాలంట. దిద్దుకొనని వారందరినీ మీ లిస్టులోకే పంపిస్తున్నాను, దిద్దుకున్న వారందరూ కూడా మానవులుగా, మానవత్వం కలిగిన వారుగా ఉంటున్నారని మీకు తెలియజేస్తున్నాను అన్నా అంట. అంటే ఏదైనా ఒక విషయంలో మన తప్పని తెలిసిందనుకోండి, ఏం చేయాలి చెప్పండి? ఏ విషయమైనా సరే, మన మాట, మన తీరు, మన వైఖరు, మన ప్రవర్తన, మన ప్రార్థన, మన భక్తి, మన విశ్వాసం, లేక దేవుని సన్నిధిలో పరిచర్య చేయడం, లేకుంటే దేవుని మందిరానికి రావడం, దేవునికి ఇష్టమైన పనులు చేయటం, వీటన్నిటి విషయంలో ఏ విషయమైనా సరే మన తప్పని మన హృదయం ఘోషిస్తూ ఉందనుకోండి, మూలుగుతూ ఉందనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలి చెప్పండి? తప్పన్న తర్వాత ఏం చేయాలి చెప్పండి? తప్పని నీకు అర్థమైంది, ఎవరు నీకు చెప్పాల్సిన పని లేదు. నీ భార్య కానీ, నీ భర్త కానీ, నీ తల్లి కానీ, నీ తండ్రి కానీ, నీ పిల్లలు కానీ ఎవరు నీకు బుద్ధి చెప్పాల్సిన అవసరం లేదు. నీ తప్పని నీకు అర్థమైంది, ఈ విషయంలో నేను పొరపాటుగా ప్రవర్తిస్తూ ఉన్నాను అని దేవుడు నిన్ను గద్దిస్తూ ఉంటాడు. నీ హృదయానికి కూడా అర్థమైపోయింది. అప్పుడు ఏం చేయాలి మనం? ఏం చేయాలి చెప్పండి? దిద్దుకోవాలి కదా. తప్పు దిద్దుకున్నవాడే మానవుడు, దిద్దుకొనని వాడందరూ కూడా ఎవరంట? మృగమంట. దేవుని యొక్క శక్తి చేత, ఆయన బలము చేత, ప్రభావము చేత జన్మించినటువంటి మనం జంతువుల వలె కావడానికి వీల్లేదు ప్రియులారా. దిద్దుకున్న ప్రతి వారు కూడా మానవుడు అంటూ ఉన్నాడు, మానవత్వం కలిగిన వాడుగా ఉంటూ ఉన్నాడు. ఇలాగూ మనమందరం కూడా దిద్దుకుంటూ పోయామనుకోండి, కుటుంబం ఎలాగుంటుంది? కుటుంబంలో కుమారుని బట్టే దుఃఖం ఉంది, లేక కుమార్తెను బట్టే దుఃఖం ఉంది, లేక భర్తను బట్టి, లేక భార్యను బట్టి, తల్లిదండ్రులను బట్టి, ఎవరిని బట్టి అయినా ఏదైనా దుఃఖం మనకుంది. వారిని బట్టి మనకు దుఃఖం కలుగుతూ ఉంటే మనం దిద్దుకుంటూ ఉన్నామనుకోండి, ఒక్కొక్కటిగా మనం దిద్దుకుంటూ వెళ్ళిపోతున్నాం. అది ఎంతవరకు వస్తుంది చెప్పండి? దిద్దుకుంటే ఏమవుతుంది కుటుంబంలో? దిద్దుకున్న కుటుంబాలు ఏమవుతాయి?
బాగుపడతాయి కదా. కుటుంబంలో కుమారుడు దిద్దుకుంటే, కుమార్తె దిద్దుకుంటే, భర్త దిద్దుకుంటే, భార్య దిద్దుకుంటే ఆ కుటుంబం సలక్షణంగా ఉంటుంది. కుటుంబం సలక్షణంగా ఉంటే సంఘంలో కుటుంబం చేరినప్పుడు సంఘము కూడా ఆత్మీయంగా ఎదుగుతూ 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలిస్తూ పోతూ ఉంటారు. సంఘం బాగుంటే ఎవరు బాగుంటారు? సమాజము కూడా బాగుపడుతుంది. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా దిద్దుకొనని వాని కంటే మృగాలు మేలైపోతూ ఉన్నాయి. దిద్దుకొనకుండా అదే స్వభావం, అదే వైఖరి, అదే పద్ధతి, అదే మొండి బుద్ధి ఉన్నదనుకోండి, అట్టి వారందరినీ దేవుడు ఏమన్నాడు? అట్టి వారినందరినీ దేవుడు ఏమంటున్నాడు? దిద్దుకొనని వారందరూ, వాడు దిద్దుకొనకుండా వాడు అలాగే మరణిస్తే నాకు సంతోషమా? వాడు దిద్దుకుంటే దేవునికి ఏమైందంట? చాలా సంతోషం, సమాధానము, దేవునికి మహిమ కలుగుతుందని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం అందరం కూడా దిద్దుకుంటే దేవుని యొక్క అభిషేకములోనికి మనం వెళ్ళిపోతాం. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 20వ వచనంలో అక్కడ ఒక చక్కని మాటలు వ్రాయబడి ఉన్నాయి. ప్రియులారా, కొన్ని భ్రమపరిచే ఆత్మలున్నాయి, బలహీనపరిచే ఆత్మలున్నాయి, వెనకంజ వేసే ఆత్మలు కూడా ఉన్నాయి. దేవుని నమ్ముకున్న తర్వాత దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా జీవిస్తున్నటువంటి వారందరూ కూడా ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలిస్తూ వెళ్ళాలి. కానీ వెనకంజ వేస్తే దేవుడు ఏమంటా అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 38వ వచనంలో వెనకంజ వేయువాని ఆత్మను బట్టి నాకు సంతోషము లేదని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అయితే దేవుని యొక్క అభిషేకం మనం కావాలని కోరుకునే వారముగా ఉండాలి. ఆ అభిషేకం శిక్షతో కూడినటువంటి అభిషేకం అంట. అభిషేకం వస్తే హైలైట్ అయిపోతాం, దేవుడు అన్ని విషయాల్లో హెచ్చిస్తాడు. అభిషేకం అంటే ఒక అధికారం ప్రియులారా, దేవుడు మనకిచ్చినటువంటి ఒక గొప్ప అధికారం. ఈ అభిషేకంలో కొన్ని శిక్షలు కూడా ఉన్నట్టు గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. ఏంటంటే కీర్తనల గ్రంథం 141వ అధ్యాయం 5వ వచనంలో అక్కడ ఒక చక్కటి శ్రేష్టమైనటువంటి మాట భక్తుడు పలుకుతూ ఉన్నాడు. కీర్తనల గ్రంథం 141వ అధ్యాయం 5వ వచనం, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము. నేను అట్టి అభిషేకమును త్రోసివేయకుందునుగాక. ఒకవేళ నువ్వు అభిషేకమును త్రోసివేశావంటే ఏం చేస్తావు? గద్దింపును తృణీకరిస్తావు, శిక్షను తృణీకరిస్తావు, నీతిమంతులు కొడితే కూడా దానిని తృణీకరిస్తావు. సేవకులు గద్దిస్తే, తల్లిదండ్రులు గద్దిస్తే, పెద్దలు గద్దిస్తే, అధికారులు గద్దిస్తే ఏం చేయమంటున్నాడు? అట్టి అభిషేకమును నేను త్రోసివేయకుందునుగాక. ఆత్మకు అభిషేకమును సర్వాధికారి సమృద్ధిగా మనకు మన ఇంటి వారికి అనుగ్రహించి ఆయన మేలుల చేత మనందరినీ తృప్తిపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్.